I, I, I. కు. హే. హే. ఇదంతా బురదనే ఈడికెళ్ళి. చూడు, చీకటి చీకటి ఉంటూ గొర్రెలు పోలేకపోతున్నాయి, మెల్లమెల్లగా, మెల్లమెల్లగా పోతున్నాయి. ఇదంతా గుట్టనే. ఈ గుట్ట, ఆ గుట్ట, ఈ మధ్యలో అటు రకము, ఇటు సైడ్ ఉన్నట్టే రాళ్ళు చెట్లు ఉండే. ఈ వేరే ఊరోళ్ళు పొతం చేసుకుర్రు, అయినా మరి ఏమైంది తర్వాత పంటలు పెట్టలేరు. కానీ ఇదంతా, ఇగో ఇదంతా అచ్చకట్టారు చూడండి 2-3 ఏళ్ళ కింద. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇటాడ మేపుతుంటే నేను గొర్రెలు. పొద్దున్న దాకా నిద్రచ్చు, తెల్లందాకా వర్షంలో వంటే పొద్దున నిద్రచ్చు. ఆ బండల పన, బిండల పన వదిలి గొర్రెను వండుకుంటుంటే. పండేటు ఒక్కోసారి పొలాలలో వాడు. ఈ బండల మీదకి వెళ్ళి కట్టు నీ పొలాలు. అటు సైడ్ పోతే తీస్తా. 10 ఏళ్ళు అయ్యే గొర్రెలు కత్తలేను. ఇగో ఇట్టనే ఉండే అటు కూడా గుట్ట. ఎక్కడెక్కడ కాల్. ఏదో చూస్తున్నా, చూస్తున్నా, నీ సంగతి చూస్తున్నా. 10-15 ఏళ్ళ ఈ దుబాయ్ కొట్టి ఇది గొర్రెలు కత్తలే, ఏం కత్తలే. కానీ ఇదంతా అట్లా సాపు ఉండే ముందు జాగా. సాపు అంటున్నా, ఇట్లుండే, గుట్ట లేకుండే. అటు బర్రెలు వాండు. దీని అవతల చేను ఉంది, ఈ గుట్ట అవతల చేను ఉంది, అటు చేను ఉంది. ఈ బండలే మిగిలినాయి. ఆ బండల సందులల సందులల జలాలు అంటారు. అటు పొలాలు ఉన్నాయి. ఇదంతా మా ఊరిది కాదు, మా శివారు గాడికే ఆ రోడ్ దిగిన దాకా. తర్వాత మాకు చేనులే, మాకు ఎంత పూర్తి మా ఊరికి శివారు ఉంది, అంత పూర్తి మొత్తం పొలాలు ఉన్నాయి. కానీ నీళ్ళు లేవని బండలు. ఎండాకాలం ఏమో బండలు, ఆనకాలం ఏమో బండలు. ఎండాకాలం పంట పండ పండదు, ఆనకాలం పంట పండదు. కథ వచ్చి ఇప్పుడు పొరుగురు శివారు మీకు వచ్చే గొర్రెలు. హా! చూపిస్తున్నా నేను. చిన్నగా ఉన్నప్పుడు 10-15 ఏళ్ళే గొర్రె కాత్తలేను, కానీ అంతకుముందు ఇటే మేపుతుంటిమి. ఆ బండల పన పొద్దుగాల అంటే లేపినాక కూడా ఈ బండల పన, బండల పన మేసి గర్వ ఇదే. అటు పెద్ద జంగల్ ఉన్నది, దూరం ఉంది పెద్ద జంగలి. పెద్ద జంగల్ ఇక్కడికి ఒక 4 కిలోమీటర్లు ఉంది. అటు సైడ్ అంటే అటు పెద్ద జంగల్కి పోతుండే. చూడు, ఇటు సైడ్ ఇంతకుముందు పొలం లేకుండే. ఇట్లా ఇట్లా కూడా అచ్చకట్టారు. ఇటు సైడ్ నుంచి ఇటు మొత్తం చెర్ల దాకా అట్టిగానే ఉండే. అటు ముంగట చెరు ఉంది, చెరు దాకా అట్టిగానే ఉండే. ఆ బండల మీద పొద్దునాక తెల్లందాక వర్షం పడితే పొద్దుగాల ఇడితే బండల మీద పండు గొర్రెలు. తెల్లందాకనే మేసి గడ్డల పన్న తోలుకుంటుంటిమి. పొద్దునాక బండల పన్న, బిండల పన్న మేపితే ఇట్లా ఇట్లనే మేసిండు. పొద్దున వంటుంటే వీళ్ళ పొలం వేసారు. ముందు పొలం లేకుండే ఇలా.
ఇంకా గోడ మనిషి కూర్చున్నాడా? అదే గుట్ట. ఆడు ఇంకా అవతలకెళ్ళి గుర్రత్తుని మరి అవను. ఇదంతా గుట్ట. అక్రమదారులు ఆపుకురు జాగలు, కేసులు అయినాయట అంటుండు ఆయన. మరి ఇదంతా పొలం ఎందుకు వెళ్ళి ఇంకా చూపిస్తాం మీకు పొలాలు. అవి ముందే ఉండే కొంత కొంత. చెర్లకెళ్ళి బిర్లకెళ్ళి మొత్తం పొలాలు వేసారు ఈ గుట్ట. ఈ గుట్టల తోడేండ్లు ముందు ఉండు. అవి పోయి ఇప్పుడు జిట్టపులి, జింకలు, దుప్పులు, అబ్బో కొండ గొర్రెలు, అబ్బో అడి జీరాసలు నీళ్ళు పట్టుండే. ఇట్లా పట్టే, ఇట్లా పట్టే, ఇట్లా పట్టే బండల పన మేపితే అప్పుడు తోడేండ్లే ఉండే, ఇంకా వేరే లేకుండే. సప్పుడాక అంటుంటే నిద్రచ్చు. ఓ దొర దగ్గర ఉంటే రాకపోవు, తెల్లందాకా చలికే పక్క తడుచు, తెల్లందాకా నిద్ర పట్టపోవు. తెల్లందాకా నిద్ర పట్టకపోయే వరకు పొద్దున్న మంచిగా నిద్ర పట్టు. ఈ బండల పని ఇడిస పెడితే ఇగో ఇది కాదు, దోయలు దోయలు ఇలా ఆడు మేసుకుంటూ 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 అటు ఎటు పోరాదు, మళ్ళీ ఇడికి వచ్చే. ఈ చేను ఉన్న మొక్కన వండుకుంటుంటే అయితే కూర్చుంటుంటే అటు ఇడిస పెడితే మళ్ళీ ఆడికి వచ్చు, చేను కాడికి అవే వచ్చు గొర్రు. కొన్నిసార్లు పొలాలలో పడు. ఇది ఇప్పుడు మెల్లగా 15 ఏళ్ళ కింద ముచ్చట. 20, 20, 22, 23, 20, 22, 23, 24, 24లో వర్షం వచ్చిందంటే అప్పటి ముచ్చట ఇది. 20 ఏళ్ళ కన్నా ఎక్కువ అయిపోయా, గొర్రె ఎటు పోతున్నారు. ఒక వాటి కనబడుతుంది చెరువు. ఇది అన్ని చేనులు లేకుండే. అటు రెడ్డి పడ కనబడుతుంది. అగ చెరువు. చెరువు అంటే నీళ్ళు కనబడుతున్నాయి. ఆడ చెరువు ఇటు సగం దాకా చేను లేవు. చెరువు తీకి దాకా చేను లేకుండే. ఈ దుబ్బ అంతా అట్టిదే. అక్కడ లెక్కని గెరసలు ఉండే. హా! ఈ బండలు, బండలకు బుండలకు నీళ్ళు సర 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 జారిపోవు. తోడని తోడని ఉండే గిన్నెలు ఉండే కొంత చేను, కానీ అంతటా లేకుండే చేను. ఇదంతా కలిపిందే. ఒకటి కనబడుతుంది చెట్లు. అవి నీలగిరి చెట్లు. ఈ మధ్యలో ఇదంతా ఫారెస్టే. మంద వంద ముంగట్టిన పోయిందట. ఇగో ఇది బండ బరాబర్ కనబడుతుందా? అటు కనబడే చెరువు. చెర్ర కొంత ఇటు సైడ్ రావు పొలం. అట్లు ఇట్లు ఇదంతా అటుగానే ఉండే. గిదే చేను గిజ్జాల. ఒక్క వరుస చేను ఉండే. కడమ అంతా బీడే, అది రెడ్డిపాట. ఇగో ఇదే మా చిత్తి గారు. ఆనకాలం అత్తే ఇట్లా పట్ట మేపుకోవాలి బండల పని. కాలం కాకపోతే అటు పోతే అది రెడ్డిపాట. టవర్ ఇట్లా కనబడుతుంది, ఏం కనబడుతుంది ఇలా? రెడ్డిపాట. ఇటు మా దొరల ఊరు ఉంది, ఇటు ఇంకోలే గొర్రెత్తుని. ఇగో బండలు, బండలు బల బల బల. ఏం ఊరు, ఏం కథ ఇది? ఎండాకాలం కూడా మేపరాదు మా గొర్రెను, ఆనకాలం మేపరాదు. ఎండాకాలంకి బండల మేతే అటు కొట్టుకుపోవాలి మళ్ళా. నగరం, మరకంటి, గిద్దే, గిద్దేనా అది గద్దేనా? బొంపేలి, బొంపేలి, గాంధారి, బుందారి అటు పోవాలి. ఊ! ఆ!
ఓ లేవు మందికి. నేను చిన్నగా ఉన్నప్పుడు 30-40 మందికి ఉండే, ఇప్పుడు 15 మందికి, 14 మందికి ఉన్నాడు. సగం మందికి అయిపోయింది 20 ఏళ్ళ. 40 మందికి వెళ్ళి 15 మందికి అంటే నా సగం మందికి అంత తక్కువనే. ఇంకా 30 మందికి ఉంటే డివైడ్ చేస్తే అట్లా అయితే అంతకన్నా తక్కువనే. కానీ ఇంకా కాదు. ఏడ మెత్తరే గడ్డి సలకుండా మరి. కూ! కూ! కూ, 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 కూ. ఇగో ఇది కూడా ఒక అదేం చెట్టే, చింత చెట్టు కాడికెళ్ళి కింది కాడికెళ్ళి ఒక్కళ్ళది ఉండే. ఆ పెద్ద మనిషి మేకలు ఉండే, మేకలు కాసి జలకు కొంత భూమి వేసు, ఇంట్లో కొంత బీడు ఉంది కనబడుతుంది. ఓ ఈ బీడు కాడికెళ్ళి మొదలు పెడితే ఆ కంబాల కాడ కొంత మక్క చేను ఉండే. ఈ గుడిసె బుడిసె ఏం లేదు. ఇట్లా పడితే మళ్ళీ అటు మా ఊరు చేనుల తలగదాకా మొత్తం బీడే. ఎప్పుడైతే ఆ యాప చెట్టు కాడ మక్క వాండు, అదేమో బీడు పడ్డది. ఇప్పుడు పంట పడ్డది, బీడు పడ్డది, బీడు ఏమో పంట పడ్డది. జల మొత్తం పొలం వేసుకుర్రు, కొట్టేసినాయి ఇవన్నీ. నాదాని అన్నలు, అన్నలు, అన్నలు ఎన్నియలు ఎర్రజెండా, ఎర్రజెండా దినాలు ఉన్ననాడు ఎట్లా చేసుకుర్రు ఏం కథను. కానీ ఇవంతా పిరిగానే కొట్టి పంటలు పండించుకుర్రు. అనేది ఒక్కొక్క శంకు ఉండే, అర్ధ బిగడని ఉండేనే లేకుండా పటేల్కు 10 బిగాలు చేసిండు. ఇక మమ్మల్ని చూస్తే కథ మా ఊరు కాదు కదా, ఊరు కాదు, మా పల్లె కాదు. బెంచో మీరు రావద్దు, మా సిత్తుగారికి రావద్దు అంటారు వాళ్ళు. ఆనకాలం ఎండాకాలం దెంగుడే. అసొంటి పుణ్యాత్కుల ఊరు ఉన్నది ఇది. ఒక అటు బండనే, మళ్ళీ ఇటు బండనే, అంతా బండనే, అంతటా బండనే. అటు పోతే రెడ్డిపాట. ఇదంతా అట్టిదే. ఈ గెరసల పోన, బిరసల పోన గొర్రె మేసు నేను పొద్దున వంటుంటి. తెల్లందాక నీరు పట్టకపోతే ఆడోడు ఊరుతుండు. యాడ జాగ కనబడితే ఆడ పోతాను చేసుకుర్రు. మొదలు పోతాను చేసిన వాళ్ళు వీళ్ళు. తెల్లపాలుగు. అవేమో ముళ్ళు అంటారు, బొక్క ముళ్ళు. మూడు అక్కలకెళ్ళి గుచ్చుతుండే కాలుకు. అలాకెళ్ళి పానాది ఉన్నది, ఆ దుబ్బ బిబ్బ పోతాను చేసిరు కానీ నీళ్ళు పడుతున్నాయి. అందులో లోపల చెరువు ఉన్నది, ఇటో చెరువు ఉన్నది, ఇవన్నీ చెరువులే. ఎట్లున్నది పొలం అమ్మవారు అన్నట్టు. ఇదంతా చాలా అక్కడికి అలా వాడుకుంటా పోసిర్రు. అన్ని కుంటలు గంటలు పోసుకుంటా ఏమేం చేసిర్రు వాళ్ళ ఊరు వాళ్ళ లెక్క. కాకా! యాడ మెత్తరు మరి? పోవుడే మన ఇంటికి ఇక. 20 ఏళ్ళ కింద ముచ్చట్ని ఇయ్యాలది కాదు. మేక పిల్లలు ఎట్లా ఎగురుతున్నాయి. వస్తుందా మొగులు అక్కడికి వెళ్ళి? మొగులు సార్కలు సార్కలు ఖతం అయిపోయింది. ఇక గిదే బండ. అటు చెట్లు ఉన్నాయి, ఇటు గుట్టలు ఉన్నాయి. ఇగో ఇది ముందటి చేను. ఇక్కడ ఒక ఏడు బిగాలు, ఎనిమిది బిగాలు ఉంటే మత్త అయిపోయి. ఆ కొంగలు ఎత్తున్నాయి ఇంకా. అక్కడికి వెళ్ళి గుట్ట దాకా ఇదంతా ఖాళీ చేనే. ఇది ముందే ఉండేది. 20 ఏళ్ళ నాడు 20, 21, 22, 23 అలా అప్పటి నుంచి నేను చూస్తున్నా. ఇగో ఇది అదే కొట్టం. పెద్ద పెద్ద ఉండే పడిపోయినట్టుని. ఇక్కడ కొట్టం ఉండే. ఈ జల ఆడిదాకా ఉండే బండ మీద. అచ్చా!
ఓ అప్పుడు గబ్బాలమ్మ లేదు, ఉంటే గడ్డే లేకపోతే లేదు. ఆవులు ఉండు, కొంతమందికి బర్రెలు ఆవులు వాళ్ళ మేకలు ఉండే. ఈ గుంజలు 20 ఏళ్ళ నాటియా మరి పడిపోయినాయి. కానీ ఈడైతే కొట్టముండే, దండి కొట్టముండే. వాడు మేపుతుండు చెర్ర గొర్రు. అటు ఇక సైరఖాన సైరఖాన దినం పోయినాడు పోతారు, అలా వాడు మేపుతుండగా. ఇది నేను చిన్నతనం అది తిరిగిన ఏరియా అయిపోయింది. ఆ గొర్రె అసలు ఇష్టం లేకుండే. ఈ ఊరు మాది కాదు, జాగా లేదు మేపుడేదానికి, జాగా లేక ఇబ్బంది అవడుకు. ఎండాకాలం వస్తే మన్యం పోవాలి, ఆనకాలం వస్తేనేమో పొరుగు మీదకి, ఎండాకాలం ఆనకాలం పొరుగురికి పోకట. అట్లా అయి మందలు అమ్మేసి ఇంట్లో అందులో క్లీనింగ్లు మన్ను మసాలా చేసి చేసి ఇప్పుడు ఒక బైక్ నడిపిస్తా ఒకటి.